SriChakra Bhakthi TV ప్రేక్షకులకు, శ్రీచక్ర సన్నిధి భక్తులకు అందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారములు. మనము ఈ వీడియో ద్వారా శ్రావణ మాసము ఏ రోజు నుంచి మొదలవుతుంది, ఏ రోజు ముగింపు జరుగుతుంది, అదేవిధంగా శ్రావణ మంగళవార వ్రతము ఏ రోజు చేసుకోవాలి, ధన్యాల పౌర్ణమి ఏ రోజు నిర్వహించుకోవాలి. జూలై 25వ తారీఖు శ్రావణ మాసం మొదలవుతుందండి. 8వ తారీఖు శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది అందరూ కూడా. సరే, ఎవరికైనా ఇళ్లల్లో కుదిరిన వాళ్ళు, నెలసరి అడ్డు వచ్చిన వారు ఎప్పుడు చేసుకోవాలి వరలక్ష్మి వ్రతం అంటే 1వ తారీఖు శుక్రవారం రోజు నిర్వహించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అయితే కొంతమందికి ఒక అనుమానం ఉండొచ్చండి, అష్టమి అవుతోంది కదా తిథి, ఆ రోజు మేము ఇంట్లో శ్రావణ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా? ఎటువంటి ఇబ్బంది లేకుండా. అష్టమి రోజు మరి ముహూర్తాలు పెట్టరు కదా, లేకపోతే పూజలు చెయ్యరు కదా అని అనుకుంటున్నారేమో, అలా ఎటువంటి సందేహం లేదు. విద్యార్థులకు అనాధ్యాయాలు కాబట్టి ఆ రోజు మాత్రము వాళ్ళకి విద్య నేర్పించడం జరగదు. అలాగే ముహూర్తాలు ఉన్నాయా? అష్టమి రోజు ముహూర్తాలు ఉంటాయా? ముహూర్తాలు చక్కగా ఉంటాయండి, ఎటువంటి సందేహం లేదు. 1వ తారీఖు ఉదయము నూతన గృహప్రవేశ ఒక ముహూర్తం కూడా పంచాంగంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి అష్టమి ఎటువంటి ఇబ్బంది లేదు. అష్టమి రోజు చేసుకునేటువంటి ఏదైతే పూజ ఉంటుందో, హోమం ఉంటుందో, లేదా వ్రతం ఉంటుందో చక్కగా విజయాన్ని చేకూరుస్తుంది. అది నేను చెప్పేటువంటిది ఏం లేదు, ధర్మశాస్త్రాలే మనకి చెప్తున్న విషయము. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఆ రోజు ఏమి చేయకూడదు, అష్టమి చాలా కష్టాలు వస్తాయి. కాదండి, ఈ యొక్క హోమాలు, పూజలు లేదా వ్రతములు చేసుకోవడానికి ఎటువంటి సందేహం లేదు. జూలై 29వ తారీఖు శ్రావణ మంగళ గౌరీ వ్రతములు యథేచ్ఛగా చక్కగా చేసుకోవచ్చండి. అదేవిధంగా ఆగస్టు 23వ తారీఖు శ్రావణ మాసము పూర్తయిపోతుందండి. అలాగే 9వ తారీఖు అంటే వరలక్ష్మి వ్రతము వెళ్ళినటువంటి మరుసటి రోజు మనము చక్కగా ధన్యాల పౌర్ణమి 9వ తారీఖు ఉదయము 1 గంట వరకు కూడాను మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి. కాబట్టి ఆ రోజు మీరు అద్భుతంగా శనివారం రోజండి పౌర్ణమి, ధన్యాల పౌర్ణమి, ధన్యాన్ని మార్చుకోవటం జరుగుతుంది. యజ్ఞోపవీత ధారణ చేస్తున్న వారందరూ కూడా యజ్ఞోపవీతాన్ని మార్చుకోవటం చేస్తారు. అలాగే రాఖీ కూడా కట్టుకుంటూ ఉంటారు. ఎవరైనా ఇళ్లలో అక్క లేదా చెల్లి ఉన్నప్పుడు అన్నయ్య లేదా తమ్ముడికి యొక్క రాఖీ కడతారు. ఆ రాఖీ కట్టడం అనేటువంటిది ముహూర్తంతో సంబంధం లేకుండా మనము చక్కగా 1 గంట వరకు కూడా రాఖీ పౌర్ణమి కాబట్టి చక్కగా ఈ యొక్క రాఖీ పౌర్ణమి పండుగని నిర్వహించుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నమస్కారం.